అనువుగా పంటలు వండకపోయినా ఈ ప్రజల కష్టం తీర్చేవాడు ఏ ప్రభు లేదు, ఏ ప్రభుత్వం లేదు. దేవదానవ మానవ యోధాన యోధ సమస్త చరాచర ప్రాణికోట్లకు నీరే ప్రాణాధారమైన ఆ గంగదేవి మర్యాద మరి ఎక్కడున్న నాడు ఆకుజలవాడు అవతార పురుషు పుట్టుదలవాడు పూర్వాణ యోగి అష్టాది వర్ణాల అగ్గి దేవుడు మల్లయ్య దేవుడు.
దేవుడు మల్లయ్య.
రాముడా రామన్న రాఘవ రామ రఘురామ.
ఏయ్ రాముడా రామన్న రాఘవ రామ రామ రామ.
శివనీలాశంభుడు దేవుడు మల్లయ్య.
శివనీలాశంభుడే దేవుడు మల్లయ్య.
ఒక్కన వడిగంట పిక్కన పిడిగంట నాగు పిడిగంట చాంద్ర బాళలింగ మూడు పుట్ల గజ్జల నాగు ముప్పంది వీరగోల అటువంటి పలుకు శృంగారం ఈ ఈరవరక మల్లయ్యకు.
రామ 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 రామ.
కాలమందల నాడు ఇద్దరు అన్నదమ్ములు పంచవర్ణ బంతులాడంగా ఒకనాడు మల్లయ్య బంతి కొడితే మధ్యమయోగ పట్నం మక్క లోపల బంతి పడ్డది. మారు బంతి కనుక కైలాసము దారి పట్టి వస్తూ ఉండగా
ఆహా రామ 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 ఓ రామ.
అద్దాన పడవి లోపల నాడు బ్రహ్మ కంచి పట్నం లోపల భద్రకాళి మనోహరుడై వీరభద్రుడు వెళ్ళిపాయ. శ్రీశైలవాసుల్ని మల్లయ్యని కరమూడు బాటల కాడు పడగొట్టిండు వీరభద్రుడు.
రామ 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 రామ.
కాశీ పోయేది ఒక బాట, కళ్యాణం పోయేది, కైలాసం పోయేది, మూడు బాటల కాడి ఏర వచ్చిన మల్లయ్య ఏ దారిన పోవాల కైలాసము తొవ్వ దొరకదాయే.
ఏ రామ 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 రామ.
దేవుడు దేవుడు దేవుడే మల్లయ్యో. నాయనా సంగమా దేవరాయల నాడు కళ్ళు ఓడగొట్ట దేవుడిల్లు చూపిస్తాడనుకున్నా నేను కైలాసం వద్దామంటే దారి దొరకదు నాకు. ఈ అడవి లోపల లేలు దుప్పులు మనుబోతులు మారు పెద్ద పుల్లు యాకులు సింహదాతుడు గండ పేరుటములు సిల్లి మురుగులు పళ్ళు కంబులున్నాయి. ఏ జీవి ఏ ప్రాణి నా ప్రాణం తీస్తుందో వృక్షమన్నాడు సురుమానుకుండి ఎక్కిన దేవుడే మల్లయ్యో. గుండె మీద ఊసున్నాడు నాడు లింగాల చెల్ల తీసిండు ముఖమందు పెట్టి కలకల కన్నీరు నమ్మ మల్లయ్యో.
కలకల కన్నీరుడమ్మ మల్లయ్య.
దేవుడు వలపోయమంటేనమ్మ రామ రామ.
ఉలబోయబట్టినమ్మ రామ రామ.
దేవుని గుడ్లల్ల నీళ్ళు కూడా తిరగబట్టే
గుడ్లల్ల నీళ్లు కూడా తిరగబట్టే.
నాయనార సంగమయ్యా మా నాయనా,
నాయనార జంగమయ్యా మా నాయనా.
అయ్యా ముఖం బాగున్నవా నీ సంగమయ్యో,
ముఖం బాగున్నవా నీ సంగమయ్యా.
అయ్యా రాత బాగుండదా నీ అంటారయ్యా,
రాధ బాగుండదా నీ అంటారయ్యా.
అయ్యా నాయన్న వీరభద్ర వీరభద్ర
నాయన్న వీరభద్ర వీరభద్ర.
నేడు అద్దాల పడవిలో నా అన్నయ్య నీవు
అద్దాల పడివిలోన అన్నయ్య నీవే.
నన్ను ఆగమల్ల చేసి నాయన్నో
ఆగమల్ల ఏసి వీరా నాయన్న.
80 వేల దూరం పోయిన గాని
ఏయ్ 80 మాడ దూరము పోయిన గాని
కొమరాయన్న గానవాడదమ్మా ఓ దేవుడు.
ఎన్ను వాడరాలేదమ్మా ఓ దేవుడా.
90 మేడ దూరం పోయిన గాని
90 మాడ దూరము పోయిన గాని
అవురా తోడుల్ల తోడు కూడా దొరకదాయే.
తోడున్న తోడు కూడా దొరకదాయే.
ఇల్ల కలకల కన్నీరు నమ్మ మల్లయ్యరా.
కలకల కన్నీరునమ్మా మల్లయ్యరా.
కారణ కన్నీరు కారుడయింది, ఒలిపిన కన్నీరు వరదలయ్యింది, శిలల కన్నీరు శివనందనాల కోట మీద పడ్డప్పుడే గంగాధరుడు గౌరి వల్లభుడు నిత్యానందుడు నీలకంఠుడు దేవ సంగమయ్య కళ్ళ చూసినాడే. మరి అరిచేతులు అసలు వేసి నాకు ముడిక పెట్టి కంటికి కాటిక పెట్టి కలియుగ అంత కళ్ళ చూసే వరకల్లా గుండు మీద గురుడు మల్లయ్య ఎవల పోస్తా ఉన్నాడు. మల్లయ్య దగ్గర ఎవరిని పంపాలని ఆలోచన చేసే వరకల్లా 33 కోట్ల దేవాను దేవతలు మల్లయ్య పేరు చెప్తే మేము మేము అంట ఉన్నారు. ఆ దేవదంగమయ్య ఆడివిల్ల రేణుకా ఎల్లమ్మ రావాలి, మల్లయ్య కెరక పట్టణ చెప్పాలన్నాడట. మట్టేడు మావరం విఘ్నేశుడు పంపినారే. తల్లిదండ్రి మాట మీద విఘ్నేశుడు బయలుదేరి మట్టేడు మావరం ఏర వచ్చినాడు. ఆనాడు రేణుకా ఎల్లమ్మ తోడు చెప్పిండు, అక్క రేణుకా ఎల్లమ్మ కైలాసం లోపలందరూ బాగున్నారు కానీ కనతల్లి పార్వతమ్మది బండికి రేయాలు ముక్కుపోవు ముక్కుపోవు లోపల మోక్షం పోయిన్నదమ్మా. నువ్వు ఎరకలమ్మ వేషము కట్టాలే ఎల్లమ్మో ఎల్లమ్మ, కైలాసం రావాలను ఎరక చెప్పాలే తల్లి రేణుకమ్మ. అమ్మవారు రేణుకా ఎల్లమ్మ కళ్ళ చూసిందని నాడు మా అమ్మాయి తల్లి మా దేవరాణి శంభుని ఇల్లాలు శివశక్తి శాపై మహిషాసుర మర్దిన వదుర్పిణి ఎల్లమ్మ దేవి. మారడి కవలు పోసింది మళ్ళీ పెళ్లి పుట్టి అడ్డడి కవలు పోసి అల్లింది పుట్టి పుట్టిల కావల్లి పెట్టింది నల్ల జీరగడ్డి నడుము కొంటాలం పెట్టింది కిలకాయ గుంటల్ని కీలై మూడు ఇక చెంపల చైరాగంగ దారి కొప్పు జంగమాడల పుస్త బంగారు కంఠం సలదారుణత్వం ఆరు ముక్షాల పట్టడ ధరించి ఓరి ఎరకలమ్మ వేషం కట్టినాదా అమ్మవారి ఎల్లమ్మ. 7,000 7 వాళ్ళ 12,000 పంపాల వాళ్ళ 6,000 6 పైల వాళ్ళ చేసినాదే ఎల్లమ్మ. డప్పులు తీసుకొని రేణుకా ఎల్లమ్మ అటువంటి మందిని మరబాలాన్ని తీసుకొని ఒక్కొక్క డప్పంట ఒక్క శివ సత్తంట కాలు గదలియ్యమ్మో మా ఊరాలెల్లమ్మ గజ్జ గదలియ్యమ్మ వయ్యారమలకంగా.
దైవమా. ఒక్కొక్క డప్పంట ఒక్క శివ సత్తంట కాలిగదలియమ్మ మా ఊరాలెల్లమ్మ గజగదలియమ్మ ఉయ్యార మలకంగా.
ఏ వాడ ఉన్నావో మా వాడ రావమ్మ గండ జ్యోతులు కొండ బోనాలు మల్లమ్మ గడ్డ దిగి రావమ్మో వయ్యారమలకంగా.
డబ్బులే ఇద్దరు శివ సత్తులు కాలిగదలియమ్మ మా ఊరాలెల్లమ్మ గజగదలియమ్మ ఉయ్యార మలకంగా.
నల్ల పంకల బొమ్మ వరద ముద్దుల గుమ్మ జమదగ్ని ఇల్లాలా జగదేక సుందరి తల తలకు పెరియంగా తలకురుడు ధారంగా.
కాలుగదిలియమ్మ మా ఊరాలెల్లమ్మ, గజగదిలియమ్మ ఉయ్యాల మొలకంగా.
గవ్వాల పేరులే తల్లి మహాదేవరాణి శంభుని ఇల్లాలు శివశక్తి శామై శాస్త్రం నవదుర్పిణి కొల్లాపురి వలయాంగని రేణుక ఎల్లమ్మ పంచదేవత.
ఆహా.
గవ్వాల పేరులు ఘనమైన పాములు ఈరవరకల గొప్ప దండాయుధము చేత గద్దె గదలియమ్మో మా ఊరాలెల్లమ్మ.
నాలుగేసి డప్పులే నలుగురు శివ సత్తులు, కాలుగదిలియమ్మ మా ఊరాలెల్లమ్మ, గజగదిలియమ్మ ఉయ్యాల మొలకంగా.
భారతదేశాన భరతఖండములోన భారిరాజు గొప్ప తానేశ నేను కొలవ కాలిగదలియమ్మ గోలుకొండెల్లమ్మ.
ఏయ్, ఐదేసి డప్పులాట ఐదుగురు శివ సత్తులాట, కాలుగదిలియమ్మ మా ఊరాలెల్లమ్మ, గజగదిలియమ్మ ఉయ్యాల మొలకంగా.
రేణుకా ఎల్లమ్మ ఈ ప్రకారంగా దండ తీసుకొని మందిని మరి బలాన్ని తీసుకొని వస్తా ఉండంగల నాడు శుక్ల సకల సుదిమాను గుండు దగ్గర ఏర వచ్చింది. గుండు మీద ఉన్న మల్లయ్య కళ్ళ చూసిండు.
ఆహా.
ఆరేసి డబ్బులు ఏడు శివ సత్తులు ఈరగొడుకులు కోడే ఒక్కూరు నేను కొలవ గద్దె గదలియమ్మో మా ఊరాలెల్లమ్మ.
వీరే చేత ఆడాలేవే తల్లి.
రేణుకా ఎల్లమ్మనమ్మో. ఎల్లమ్మ దేవెల నాడు దండ తీసుకొని వస్తా ఉండంగా గుండు మీద ఉన్న గురుడు మల్లయ్య కళ్ళ చూసిండు. యువతిరా అడవి నాడు లక్కాకులదన ఒకే లేదు, పిండ గుడి తిరిగి పెట్టే లేదు, ఆడదానికి గాయం ఇచ్చే లేదు అన్న మల్లయ్య. భూమి పొంగిన నాడు తండ్రి చెప్పిన తారక మంత్రం తను వెళ్ళ బోధించిండు. ఉష్క చేత పట్టి ఎల్లమ్మ దండు మీద కొట్టిండు దేవుడు.
చప్పట్లు కొట్టాలి. చప్పట్లు కొట్టాలి గట్టిగా.
గండు మీద కొట్టిండే దేవుడు మల్లయ్య.
దండు మీద కొట్టిండే దేవుడు మల్లయ్య.
రేణుకా ఎల్లమ్మ దండను రాళ్ళు వేసిండు. ఎల్లమ్మని 12 బిగాల పండ మీద ఆపిండు మల్లయ్య.
రామ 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 రామ.
పంచదేవత ఎల్లమ్మ కళ్ళ చూసినది.
ఏయ్, పంచదేవత ఎల్లమ్మ కళ్ళ చూసినది.
ఎవర్రా ఈ పిల్లవాడిల నాడు నేనే అంటే నాకన్నా దండివాడు ఇప్పుడు మీ లోపల ఎవడని ఆ గుండు మీద చూసేవరకల్లా మల్లికార్జున స్వామి అడ్డం జాన్న పొడుగు మూలడు పొత్తిట్ల బాలుడు కనబడుతున్నాడు మల్లయ్య.
ఆహా, రామ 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 రామ.
ఓరి బాలవీరుడా, ఏ తల్లి కన్నదో ఎలనాగదేవి వెల నొచ్చినోట నిన్ను ఒక మాట లేదు, నా తండ్రి రాళ్ళల్లో చేసిన వన్నదెల్లమ్మ.
ఏయ్!
దేవరాజు మల్లన్న కళ్ళ చూసినాడా? అమ్మా, ఓ ఎరకల నిన్ను అలనాడు కలిగనేమి నువ్వు నాకు వృత్తాంతం చెప్పాలి, అది గతి చెప్పాలి.
ఆహా.
నాకు నువ్వు ఎరక చెప్పినట్టు ఉంటే నిన్ను ఓనిస్తా, లేకపోతే పోతావు అని చెప్పల దాటని కొట్టందు ఓని కొనసాగని అడగందు ఓని అడిగెత్తని అన్నాడు. ఆ దేవరాజు వల్ల మాటలు నదిల నాడు పిట్టగింత కూత ఘనమందంతు ఈ పిల్లవాడు ఇంత ఉన్నాడు, వీని మాటలు పెద్దగా ఉన్నాయి. అందుకనంటారు ఎల్లమ్మంత యంత్రం లేదు, మల్లన్నంత మంత్రం దొరకబోదు. మల్లయ్య కనుక చెప్పింది ఎల్లమ్మో. నాయనా బాలవీరుడా, అలనాడు అన్న వీరభద్రుడు తమ్ముడు మల్లయ్యను ఇద్దరు అన్నదమ్ములు కలిసి బంతులాడి మీ అన్నటువంటి నువ్వు బంతి కొడితే మక్కల పడ్డది మారు బంతి కన్ను నువ్వు కైలాసం వస్తా ఉండంగా అడవి లోపల నేను నాగం చేసి భద్రకాళి భ్రమలల్ల బ్రహ్మ కంచి పట్నం వెళ్ళిపోయిండు మీ అన్న వీరభద్రుడు. ఈ అడవి లోపల నాడు కలిగినవి కాకులు చూడని కారణ అడవి లోపల ఎక్కిపోయి గుండె మీద వల పోస్తున్నావు బాలుడా. మరి ముందు భవిష్యత్ అంటే నీకు ఒక్క భార్య వందనం ఉన్నది, ఇద్దరు వాళ్ళు ఉన్నది, ముగ్గురు వాళ్ళ మూలమున్నది, నలుగురు వాళ్ళ న్యాయం, ఐదుగురు వాళ్ళ లగ్గమాడే ఆయుషల్లా ఉన్నది.
ఐసల్లా ఉన్నది రామ ఓ రామ.
ఆయుషల్లా ఉన్నదిరా.
బల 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 బల. ఐసల్లా ఉన్నది రామ ఓ రామ.
మల్లయ్య పేరు మందికి రాకపోతే నాడు పరమేశ్వరుడు ముంత మామిడాకు మీద నాడు మల్లికార్జున స్వామి పేరు రాసిండు. రేణుకా ఎల్లమ్మల నాడు కలిగిన నెల మంచి గొప్ప పుట్టి లోపల వడవేసినప్పుడు
రామ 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 ఓ రామ.
చెమటలు పుట్టిన శల వీరభద్రుడు మారు చెమటలు పుట్టిన నీ పేరు గుడ్డి మైలాలింగమూర్తి మల్లికార్జునంట పేరు చెప్పింది ఎల్లమ్మ దేవి.
ఏ రామ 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 ఓ రామ.
ఆ గుండు మీద మల్లయ్య గురుడో గురుడోయి.
అయ్యయ్యయ్యయ్యయ్యయ్యయ్య.
ఎల్లమ్మ మాటలు ఎల్లమ్మ కోరకల్లర నాడు కలికిని మక్క వంట నాకు తెలియదా, తమ్మలంట నీకు తెలియదన్న రాని మాటలంటే ఎల్లమ్మ ప్రాదాల మీద వాడే మల్లయ్య.
ఏయ్, ప్రాణాల మీద వాడే మల్లయ్య.
అక్క వంట నిలవలేక ఎల్లమ్మ దేవి.
అక్కవంట తెలవలేక ఎల్లమ్మ దేవి.
నిన్ను అనరాని మాటలైనా అంటే తల్లి.
అనరాని మాటలైనా అంటే తల్లి.
అమ్మా నేనన్న మాటలమ్మ ఎల్లమ్మ దేవి.
నేనన్న మాటలమ్మ ఎల్లమ్మ దేవి.
పరమడమోనంటాడమ్మా రాజు మల్లయ్య.
పరమడవోడంటడమ్మా రాజు మల్లయ్య.
అక్క నువ్వన్న మాటలమ్మ ఎల్లమ్మో.
నువ్వన్న మాటలమ్మ ఎల్లమ్మ.
తూర్పునవోనంటాడమ్మా మల్లయ్యో.
తూర్పున ఓడంటడమ్మా మల్లయ్య.
దీవనార్తి పెట్టినది ఎల్లమ్మ దేవి.
దీవనాన్ని పెట్టినది ఎల్లమ్మ దేవి.
నువ్వు ఈడుతోటి పోతున్నావురా మల్లయ్యో.
ఈడుతోడి పోతున్నావురా మల్లయ్య.
తమ్మి తోడుతోటి రారా తమ్మి నా తమ్ముడా.
చెప్పు చెప్పులు ఇప్పాలి. తోడుతోడి పోతున్నావు నా తమ్ముడా.
తమ్ముడా పాత బట్టల్ల నీవు పోతున్నవయ్యా.
చెప్పులు పాత నీవు పోతున్నవురా.
పశు బట్టల్ల రారా నా సోదరా.
పశువు బట్టల్లరారా నా సోదరా.
యుద్ధముల నీది గతి మల్లయ్యో.
ఏ యుద్ధముల నీది గతి మల్లయ్య.
తమ్మి ఇడవాడి రానిరా నా తమ్ముడా.
ఇడవాడి రారా నా తమ్ముడా.
ఇట్లా దీవనార్తి పెట్టినదే ఎల్లమ్మో.
పెట్టినాది ఎల్లమ్మ.
ఈడి దగ్గర నాడు కలిగినేమి కోటి లింగాల పడన వేల వాడు శివలింగ భూపతి, శివలింగ భూపతి భార్య భూదేవి, భూదేవి కన్న కొడుకు వరదరాజు, వరదరాజు భార్య భూపాల సిద్ధమ్మ, భూపాల సిద్ధమ్మ కన్న కొడుకులు ఏడు మంది మలిశెట్టి రాజులు.
ఆహా, రామ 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 రామ.
అది జయలింగాల పట్నం ఉంది నా తమ్ముడు.
ఏయ్, జలింగాల పట్నం ఉంది నా తమ్ముడా.
పల్లెవారి పట్నం పోవాలన్నాడు వాడనాడు బల్లీలాడియాలి, ఓడనాడు బల్లీల ఓడియాలి, జోడు ఎదురు వల్ల పెట్టాలి, ముంతమంత ఆడవిళ్ళ కొరకు 300 వేషాలు కట్టాలి, పౌడమంత ఆడవిళ్ళ కొరకు 12 వేషాలు కట్టాలి. ఆ పల్లె వాళ్ళు మెచ్చి నీకు చెల్లెలు నీయవోరల నాడు వాళ్ళని మోసం చేయాలి, ఆడవిళ్ళ తెచ్చి రంగరంగ వైభవంగా లగ్గమాడాలి. ఆ పల్లె వాళ్ళ నాడు ఆడవిల్ల పుట్టింది. ఆడవిల్ల ఏనాడు కన్నా పరాయోనికి ఇయ్యాలి. వాడిని కాలు మొక్కినప్పుడు ఒరిబిల్లోలే మా మీసమంగి వాని కాళ్ళకు తాకుతుందని చెప్పి మంగళకత్తుల మాల కట్టి మాల మీద గిరివేసిర్రు మేడల దేవిని. ఓ బల్లెవారి పట్నం వాళ్ళ తమ్ముడు. ఆ పల్లె వాళ్ళ ఓడిచ్చేల నాడు ఆడవిల్ల తెచ్చుకొని అంగరంగ వైభవంగా లగ్గమాడమన్నది ఎల్లమ్మ దేవి. ఆనాడు ఎల్లమ్మ దీవనార్తి పెట్టినందుకు మల్లయ్య అతి వారమడి పెట్టిండాట అక్క రేణుకాదేవి. కలియుగం లోపల భక్తులు నరమానవులు పుట్టేది ఉన్నది. నాడు శుక్రవారం నాడు సూరపెల్లి కొడుకు, అటువంటి శనివారం నాడు గంగస్నానం, ఆదివారం పొద్దు వర్ష వరకల్లా గోవరకాంత లగ్గమునాది. నా లగ్గానికల్లా మొట్టమొదలు నీ కారణంలో పుట్ట దగ్గర చేరవస్తున్న నాడు తెలుపు నలుపులు 70 వర్ణాల పట్లు కొట్టి నీ పుట్ట బంగారం అంటే తీసుకుపోయి నాడు నేను గద్దెలాడి గద్దెల మీద లగ్గమాడుతున్నాను మల్లయ్య. ముందుగా నీకు వడిగంగ వడవాల బియ్యం పోసి ఏడు బొమ్మల పోతు వారమల్లా పెట్టేము దేవి ఎల్లమ్మ.
ఆరమల్లా పెట్టేరా దేవి ఎల్లమ్మ.
దీవనార్తి పెట్టిండే దేవుడు మల్లయ్య.
ఇట్లా దీవనార్తి పెట్టిండే దేవుడు మల్లయ్య.
ఈనాటి భక్తులు నాటి కన్నకోయిల పుట్ట దగ్గర చేరవచ్చి ఎల్లమ్మకు మల్లికార్జున స్వామికి అలనాడు అటువంటి బాలరత్నాల దేవి గట్ల కళ్యాణం చేస్తున్నారు.
రామ రామ రామ.